31వ సర్గము. శ్రీరాముని సూచనమేరకు లక్ష్మణుడు కిష్కింధకు చేరుట, తన రాకను గూర్చి తెల్పుటకై అంగదుని సుగ్రీవుని కడకు పంపుట, సుగ్రీవునకు జాగృతిని కలిగించుటలో అంగదుని ప్రయత్నము ఫలింపకుండుట, ప్లక్షుడు, ప్రభావుడు అనుముఖ్య సచివులు సుగ్రీవుని మేలుకొలిపి లక్ష్మణస్వామి రాకను దెలిపి కర్తవ్యమును వివరించుట. మహారాజకుమారుడైన శ్రీరాముడు ఆ సమయమున సీతాదేవి ఎడబాటు వలన శోకమున మునిగి దీనుడై ఉండెను. అయినను మిక్కిలి శక్తి సంపన్నుడైన ఆ ప్రభువు సుగ్రీవుని ఎడల మిక్కిలి క్రుద్ధుడై ఉండెను. అప్పుడు లక్ష్మణుడు తన అన్నతో ఇట్లు నుడివెను. అన్న, సుఖదుఖములలో పాలు పంచుకొనుట మిత్రుల లక్షణము. కాని వానరుడైన సుగ్రీవుడు మనకు మిత్రుడయ్యును అట్లు ప్రవర్తించుటలేదు. వాలి వధింపబడుట, రాజ్యలాభము కలుగుట, భార్య చేరువైగుట మొదలగు ప్రయోజనములు మనవలన కలిగినవి అను విషయమును అతడు మరచినాడు. అందువలన అతని ధ్యాస మనవైపే మరలుటలేదు. కనుక ఇంక వానరరాజ్యవైభవములను అనుభవింపజాలడు. ఓ వీరా! సుగ్రీవుడు మతిభ్రమించి తుచ్చమైన ఇంద్రియ సుఖములలో పడియున్నాడు. నిజముగా అతడు బుద్ధిలేనివాడు. కావున అతనికి నీవు చేసిన మహోపకారమునకు ప్రత్యుపకారము చేయవలసిన మాటనే మరచినాడు. అతడు గుణహీనుడు. కనుక అట్టి వానికి రాజ్యమును ఇయ్యగూడదు. కాబట్టి ఆ వానరుడు తన అన్నవలే మృత్యుమార్గమును అనుసరింపక తప్పదు. ఇప్పుడు నాలో పెల్లుబుకుచున్న ఈ కోపావేశమును ఆపుకొనలేకున్నాను. మాట తప్పిన సుగ్రీవుని నేడే హతమార్చెదను. అంతటా అంగదుడు రాజై ప్రముఖములైన వానరులతో గూడి సీతాదేవి కొరకే అన్వేషింపగలడు. శ్రీరాముడు శత్రువీరులను తుదముట్టించుటలో సర్వసమర్థుడు. తనను ఆశ్రయించిన వారికి ఏమాత్రమూ హానిగూర్పడు. అట్టి రాముడు పలికిన దైన్యవచనములను విన్నంతమాత్రముననే లక్ష్మణుడు రణావేశపరుడై క్రోధముతో ధనుర్బాణములను చేపట్టి ఒక్క ఉదుటున లేచెను. అట్టి లక్ష్మణుని చూచి శ్రీరాముడు అతనితో సహేతుకముగా ఇట్లు అనునయవచనములను పలికెను. లక్ష్మణ, నీవంటివాడు ఇట్లు పాపమును మిత్రవధను ఆచరింపడు. వివేకముతో బాగుగా ఆలోచించి నిజమైన పాపిని శిక్షించువాడు మాత్రమే వీరుడు, సత్పురుషుడు. సౌమిత్రి, నీవు సత్ప్రవర్తన గలవాడవు. ఈ విధముగా సుగ్రీవుని చంపుటకై నిశ్చయించుట తగదు. ఇదివరలో అతనేడ నీకున్న ప్రేమను, మైత్రిని అదే విధముగా కొనసాగింపుము. సీతాన్వేషణకై యత్నింపవలసిన సమయము మించిపోయినది అని సుగ్రీవునితో కటువచనములతోగాక మృదువుగా పలుకుము. పురుషశ్రేష్ఠుడు, శత్రువులను హతమార్చగల వీరుడు అయిన లక్ష్మణుడు తన అన్న ఆజ్ఞాపించిన రీతిగా కిష్కింధాపురమున ప్రవేశించెను. అంతట నిర్మలమైన మనస్సుగలవాడు, ప్రాజ్ఞుడు, అన్నకు ప్రియమును గూర్చుచు ఆయన హితము కొరకే ఎల్లప్పుడునూ పాటుపడుచుండువాడు అయిన లక్ష్మణుడు సుగ్రీవుని చంపెడి ఆలోచనను మార్చుకుని అతని భవనమును చేరెను.
ప్రళయకాలయమునివలె భయంకరుడైన లక్ష్మణుడు గిరిశిఖరమును బోలిన ఇంద్రధనుస్సు వంటి చాపమును గ్రహించి మందర పర్వతమువలె ఒప్పుచుండెను. లక్ష్మణుడు తన అన్న యొక్క ఆదేశమును పూర్తిగా తూచ తప్పక పాటించువాడు, బుద్ధియందు బృహస్పతితో సమానుడు. అట్టి ఆ సౌమిత్రి తాను సుగ్రీవునితో చెప్పవలసిన విషయములను, వాటికి ఆవానర ప్రభువు ఇచ్చెడి ప్రత్యుత్తరములను, పిమ్మట తాను అతనికి చేయవలసిన సూచనలను బాగుగా ఆలోచించుకుని బయలుదేరెను. సీతాన్వేషణ విషయమున సుగ్రీవుడు అశ్రద్ధ చూపుటవలన శ్రీరామునిలో శోకక్రోధములు పెల్లుబుకుటను చూచి లక్ష్మణునిలో కోధాగ్ని ప్రజ్వరిల్లెను. అంతట సుగ్రీవునిపై గల అసంతృప్తితో అతడు పెనుగాలివలె విజృంభించుచు వెళ్ళెను. లక్ష్మణుడు అమితవేగముతో వెళ్ళుచుండుటచే ఆధాటికి వివిధములగు మద్ది చెట్లు, తాటి చెట్లు నేలకు ఒరిగిపోవుచుండెను. త్రోవలో ఉన్న ఇతర వృక్షములను, కొండశిఖరములను అతడు పెకలించి విసరివేయుచుండెను. కార్య అవసరమును బట్టి పెద్ద పెద్ద అంగలు వేయిచూ అతడు మహాగజమువలె సాగిపోవుచుండుటచే అతని పాదముల క్రింద పడిన బండలన్నీయును ముక్కలు ముక్కలు అగుచుండెను. ఇక్ష్వాకు వంశజుడైన లక్ష్మణుడు సుగ్రీవుని రాజధాని అయిన కిష్కింధానగరమును చూచెను. దట్టమైన కొండల మధ్య విలసిల్లుచున్న ఆ నగరము చుట్టూను చేరియున్న సైన్యములు దానిని రక్షించుచుండెను. అందువలన అది ఇతరులు ప్రవేశించుటకు అసాధ్యముగా ఉండెను. సుగ్రీవునిపై గల రోషముతో లక్ష్మణుని పెదవులు వణకుచుండెను. అప్పుడు అతడు కిష్కింధ వెలుపల సంచరించుచున్న వానరయోధుల గుంపులను చూచెను. నగరము వెలుపలనున్న వానరులను, కొండల మధ్య మదపుటేనుగులవలె బలశాలులైన వానరులను పురుష శ్రేష్ఠుడైన లక్ష్మణుని జూచి వందల కొలదిగానున్న పర్వత శిఖరముల మీదికి చేరిరి. ఏపుగా పెరిగిన మహావృక్షములకు ఎగబ్రాకిరి. ఆయుధములు గలిగియున్న ఆ వానరులను జూచిన పిమ్మట మంటలలో పెక్కుకట్టెలను వేసినప్పుడు విజృంభించిన అగ్నివలే లక్ష్మణుని కోపము రెట్టింపాయెను. యుగాంతమున చెలరేగిన ప్రళయకాలమృత్యువువలె క్రుద్ధుడైయున్న ఆ లక్ష్మణునిగాంచి వందల కొలదిగానున్న వానరులందరును భయముతో వణకిపోవుచూ నలుదిక్కులకు పారిపోయిరి. పిమ్మట కొందరు వానర ప్రముఖులు సుగ్రీవుని భవనమున ప్రవేశించి క్రుద్ధుడై వచ్చుచున్న లక్ష్మణస్వామిని గూర్చి నివేదించిరి. ఆ సమయమున కామాసక్తుడైన సుగ్రీవుడు తారతో గూడి వినోదించుచుండెను. అందువలన అతడు వానర ప్రముఖుల వచనములను ఆలకింపలేదు. అప్పుడు కొండలవలే, ఏనుగుల రీతి, మేఘములతో సమానముగా మహాదేహములు గలిగియున్న ఆ వానరులు మంత్రుల ఆదేశమును విని మిక్కిలి సంతసించిన వారై నగరము వెలుపలికి చేరిరి. గోళ్లు, దంతములే ఆయుధములుగాగల ఆ వానరులు భయంకరమైన ఆకారములతో వికృతముగా కనబడుచుండిరి. వారి ముఖములు విచిత్రములుగా ఉండెను. వారందరునూ పెద్ద పులులవలె దర్పముగలవారు.
వారిలో కొందరు 10 ఏనుగుల బలమును, మరికొందరు 100 ఏనుగుల బలమును, ఇంకను కొందరు 1000 ఏనుగుల బలమును గలిగియుండిరి. మహాబలశాలులైన ఆకపులు చెట్లను చేతబట్టుకుని అందు అంతటను వ్యాపించియుండిరి. వానరులచే రక్షింపబడుచు శత్రువులకు దుర్భేద్యముగా ఉన్న కిష్కింధను కుపితుడైన లక్ష్మణుడు గాంచెను. అంతట మహాశక్తిశాలులైన వానరులందరూ ప్రాకారము నుండి పరిఖ అగడ్త నుండి వెలుపలికి వచ్చి లక్ష్మణునకు కనబడునట్లు నిలబడిరి. ప్రజ్ఞాశాలి అయిన ఆ లక్ష్మణవీరుడు తన అన్న యొక్క ఆర్తిని, సుగ్రీవుని ఏమరుపాటును మనస్సునకు తెచ్చుకుని ఇంకనూ కుపితుడయ్యెను. అంతటా ఆ నరశ్రేష్ఠుని కన్నులు ఎర్రబారెను. అతడు దీర్ఘముగా వేడి నిట్టూర్పులు వదలుచూ పొగతో గూడిన అగ్నివలె ఓపారెను. అంతేగాదు, అతడు 5 తలల సర్పమువలె భయంకరముగా ఉండెను. మెరయుచున్న బాణాగ్రములే ఆ సర్పము యొక్క కదలుచున్న నాలుకలు, ధనుస్సే దానిపడగా, ఆయన యొక్క తేజస్సే ఆ సర్పము యొక్క విషము. ప్రళయకాలాగ్నివలే జ్వలించుచున్నవాడును, ఆదిశేషుని వలె బుసలు కొట్టుచున్నవాడును అయిన లక్ష్మణుని సమీపించి అంగదుడు భయముతో వణకిపోవుచూ మిక్కిలి విషాదమునకు లోనయ్యెను. లక్ష్మణుని కన్నులు రోషముతో ఎరుపెక్కియుండెను. మహావీరుడుగా వాసికెక్కిన ఆ సౌమిత్రి అంగదుని ఇట్లు ఆదేశించెను. నాయన అంగద, సుగ్రీవునకు నారాకను గూర్చి ఇట్లు తెలుపుము. శ్రీరాముని తమ్ముడు శత్రుదమనుడు అయిన లక్ష్మణుడు నీకడకు వచ్చియున్నాడు. తన అన్న యొక్క దుఃఖమునకు పరితపించుచూ అతడు ద్వారముకడ నిలిచియున్నాడు. అతని మాటలను పాటింపదలచినచో తగిన రీతిగా ప్రవర్తింపుము. నీవు ఆయన కడకు వచ్చెదవా? లేక ఆయననే నీయొద్దకు తీసుకుని రావలెనా? తెలుపుము నాయనా అంగద. ఈ మాత్రము పలికి వెంటనే తిరిగిరమ్ము. లక్ష్మణుని మాటలను విని అంగదుడు మిగుల బాధపడెను. పిమ్మట సౌమిత్రి రాకను తెలుపుటకై అతడు తన పినతండ్రి కడకు వెళ్ళెను. ఆ వాలికుమారుడు లక్ష్మణుని వచనములకు మిగుల దిగులు పడెను. అతని ముఖము వాడిపోయెను. వెంటనే బలశాలియు యువరాజు అయిన అంగదుడు సుగ్రీవుని పాదములపైబడి ఆయనకు ప్రణమిల్లెను. మహాతేజస్వి అయిన అంగదుడు తన పినతండ్రికి నమస్కరించిన పిమ్మట తన తల్లియగు తారచరణములకు మోకరిల్లెను. పినతల్లి రుమకు ప్రణమిల్లెను. అనంతరము లక్ష్మణస్వామి రాకను గూర్చి వారికి నివేదించెను. అప్పుడు కామపరవశుడైన సుగ్రీవుడు మితిమీరి మధువును గ్రోలుటచే మత్తులో మునిగియుండెను. అతడు ఆ మత్తులో నుండి ఎంతకును తేరుకొనలేదు. అంతట క్రుద్ధుడయున్న లక్ష్మణుని జూచి భయముతో వానరులు దిక్కుతోచనివారై ఆయనను ప్రసన్నుని చేసుకునుటకై కిలకిలారావములు కావించిరి. మహాప్రవాహమువలే గంభీరుడైయున్న లక్ష్మణుని జూచి ఆ వానరులు ఆయన సమీపమునకు చేరి సింహనాదమొనర్చిరి. అది పిడుగుపాటువలే భీకరముగా నుండెను. ఆ మహాధ్వనికి వానర ప్రభువు మేల్కొనెను. మత్తుచే మైమరచి పడియున్న అతని కనులు ఎర్రబారియుండెను. అతని మెడలోని మాలలు ఆభరణములు చెదరియుండెను.
అంగదుని ఆహ్వానముపై ప్లక్షుడు, ప్రభావుడు అను ఇరువురు అతని వెంటవచ్చిరి. వారు వానర ప్రభువునకు ముఖ్యులు, దూరదృష్టి గలవారు. వారు ధర్మార్థరహస్యములను విశదపరచుటకై వచ్చిన లక్ష్మణుని ప్రశంసించిరి. అంతట దేవతలకు ప్రభువైన ఇంద్రునివలె ఆసీనుడయున్న సుగ్రీవుని సమీపమునకు చేరి ఆ ఇద్దరు మంత్రులు సవినయముగా విస్పష్టములైన వచనములతో ఆ ప్రభువును సంతోషపరచి ఇట్లు పలికిరి. రాజా, సోదరులైన రామలక్ష్మణులు మహాత్ములు, సత్యసంధులు, మనకు ఆప్తమిత్రులు. వారు మహారాజకుమారులు, రాజ్యపాలనమునకు అర్హులు, మీకు రాజ్యమును ప్రసాదించినవారు. ఆ అన్నదమ్ములలో ఒకడైన లక్ష్మణస్వామి ధనుర్ధారియే ద్వారముకడ నిలిచియున్నాడు. వానరులు అందరునూ ఆయనకు భయపడి గడగడలాడుచూ గగ్గోలు పెట్టుచున్నారు. ఇదిగో, రాఘవునకు ప్రియసోదరుడైన లక్ష్మణుడు ఆ రాముని ఆదేశమును అనుసరించి ఆయన సందేశమును గొనివచ్చినవాడు. అడ్డగించిన వారెంతు చూడగల సమర్థుడు. రాజా, తార యొక్క గారాల పట్టియైన ఈ అంగదుడు ఆ లక్ష్మణుడు పంపగా నీకడకు వచ్చినవాడు. ఓ వానరేంద్ర, పరాక్రమశాలి అయిన లక్ష్మణుడు కోపముతో కన్నులెర్రజేయుచూ తన చూపులతో వానరులను దహించివేయుచున్నాడాయనట్లు ద్వారముకడ నిల్చియున్నాడు. మహారాజా, నీవు వెంటనే నీ కుమారుడైన అంగదునితో, బంధువులతో, అనుచరులతో ఆయన సమీపమునకు వెళ్ళి శిరసా ప్రణమిల్లుము. ఆయన రోషమును చల్లార్చుము. ఓ రాజా, ధర్మాత్ముడైన శ్రీరాముని ఆదేశమును శ్రద్ధాదరములతో ఆచరింపుము. సత్యసంధుడవు కమ్ము, చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడియుండుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 31వ సర్గము.